హలో అండి అందరికీ, welcome to my channel. నైటీలు తీసుకున్నాను. ఇవి నేను సికింద్రాబాద్లో హోల్సేల్ షాప్స్ ఉంటాయి కదా, మనకి బట్టలు అవన్నీ అమ్ముతూ ఉంటారు కదా, అక్కడైతే తీసుకున్నానండి. సికింద్రాబాద్లో ఎవర్ గ్రీన్ అని చెప్పేసి ఒక షాప్ ఉంటుంది. వాళ్ళు హోల్సేల్ కమ్ రీటైల్ రెండు షాప్స్ ఉంటాయి అన్నమాట. వాళ్ళు ఏంటంటే సింగిల్ పీస్ కావాలన్నా ఇస్తారు, సెట్ వైజ్ తీసుకోవాలన్నా ఇస్తారనమాట మనకి. నేనైతే 2 సెట్స్ అయితే తీసుకున్నాను. సెట్కి వచ్చేసి మనకి 3 నైటీస్ అయితే ఉంటాయి అన్నమాట. నేను Jessica brand ఇంకా Shandar brand ఈ రెండు అయితే తీసుకున్నానండి. Jessica కూడా షాందార్తో పోల్చుకుంటే కొద్దిగా తక్కువగానే ఉంటుంది క్వాలిటీ. షాందారే చాలా అంటే the best quality. నాకు వచ్చేసి ఈ 6 నైటీస్ మీద కూడా 10 to 15% అయితే డిస్కౌంట్ ఇచ్చారనమాట వాళ్ళు. నైటీలు చాలా అంటే చాలా బాగున్నాయండి క్వాలిటీ వైజ్ కూడా. నైటీల్లో నేను ఎప్పుడు కూడా డార్క్ కలర్సే ప్రిఫర్ చేస్తూ ఉంటానన్నమాట. త్వరగా మురికైపోతాయి, మాసిపోతాయి అని చెప్పేసి. నాకైతే ప్యాటర్న్స్ ఇంకా కలరు చాలా అంటే చాలా నచ్చింది. నేను సెట్ వైజ్గానే తీసుకున్నాను. సింగిల్ పీస్ కావాలన్నా కూడా మన ఇష్టము, ఏ కలర్ కావాలన్నా వాళ్ళు ఇస్తారు. నాకు అలా కాదు, 3 నచ్చినాయి, అందుకని చెప్పేసి సెట్ వైజే తీసేసుకున్నాను. దీంట్లో వచ్చేసి మనకి ఏమవుతుందంటే సేమ్ డిజైన్స్ సేమ్ ప్యాటర్న్ లాగే ఉంటుంది, కానీ మనం క్లాత్ పట్టుకున్నప్పుడు కొద్దిగా తక్కువ రేటు ఉన్నవి కొద్దిగా వాళ్ళు చెప్పిన ప్రైస్ ఉన్న వాటికి డిఫరెన్స్ అయితే తెలుస్తుంది నాకు. షాందార్ అయితే టూ మచ్ క్వాలిటీ అండి, అసలు ఎంత బాగుందో క్వాలిటీ కూడా. నేనైతే ఎల్ సైజ్ తీసుకున్నాను. ఎల్ తీసుకున్నాను, స్టార్టింగ్ సైజ్ అదే కాబట్టి. కానీ ఇది దగ్గర దగ్గర XXL ఉన్న వాళ్ళు కూడా వేసేసుకోవచ్చు. చాలా పెద్ద పెద్ద నైటీలు అనమాట ఇవి. అయినా కూడా మంచి హైట్ ఉన్న వాళ్ళకైతే పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి. నేను ఒక మాదిరిగా ఉంటాను, నాకైతే కొద్దిగా పొడవైనవి అనమాట. అయితే నేను ఆల్ట్రేషన్ అది చేసేసుకొని ఒకసారి వాష్ చేసేసి అయితే వాడుతున్నాను. ఆఫ్టర్ వాష్ కూడా మనకి ఏమాత్రం కలర్ అయితే కొద్దిగా కూడా చేంజ్ అవ్వదండి. ఇది వచ్చేసి కాటన్ కాదు, స్పన్ కాదు, ఈ క్లాత్ పర్టికులర్గా పేరేంటో నాకు తెలియదు, కానీ చాలా చాలా బాగుంది క్లాత్. నేను 2 ప్యాటర్న్స్లో తీసుకున్నాను, డిజైన్స్ కలర్స్ కానీ. వీడియోలో చూపిస్తున్నప్పుడు కొద్దిగా డిఫరెంట్గా లైట్గా కనిపిస్తున్నాయి, కానీ రియల్గా చూస్తే ఇంకా డార్క్గా ఉన్నాయండి కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. అంతకుముందు నేను కేఎల్ఎంలో ఇంకా రీసెంట్గా అయితే మాంగళ్యాలో అప్పుడప్పుడు ఎక్కడన్నా చిన్న షాప్స్ ఉంటే వాటిలో కూడా చూశాను, కానీ అన్నిటికంటే నాకు ఇదే the best అని అయితే ఫిక్స్ అయిపోయాను అనమాట. ఎందుకంటే వీటిని అక్కడ ఇక్కడ రెండు కంపేర్ చేసి చూశాను కాబట్టి. అసలు మొన్న తీసుకున్న నైటీలు అయితే ఒక 6 నెలలు కూడా పనిచేయలేదన్నమాట, పల్చగా చినిగిపోయే స్టేజ్కి వచ్చినాయి. అందుకని చెప్పేసి ఈసారి కొద్దిగా రేట్ ఎక్కువైనా పర్లేదు అని బ్రాండెడ్ నైటీలే తీసుకుందామని ఫిక్స్ అయిపోయాను. Jessica nighties వచ్చేసి ఒక్క పీస్ వచ్చేసి 650 రూపీస్, ఇంకా Shandar వచ్చేసి 890 రూపీస్ అండి. ఓవరాల్గా బిల్లు నాకు 4350 అయితే 10% డిస్కౌంట్ తర్వాత మళ్ళీ అయితే నాకు పైన నేను బార్గెన్ చేస్తే ఆ 150 కూడా తీసేశారు. 4200 రూపీస్ అయితే ఇచ్చేసాను అనమాట బిల్లు ఓవరాల్గా. మూసాపేటలో పంచలోహం షాప్ ఒకటి ఉందండి, అక్కడైతే నేను బుట్టలు ఇంకా మువ్వల పట్టీలు అయితే తీసుకున్నాను. బుట్టలు చాలా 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 బాగున్నాయి. అయితే పంచలోహం బుట్టలే ఇవి. ఆ షాప్లో 1 గ్రామ్ కూడా ఉన్నాయండి. మూసాపేట్ పిల్లర్ నెంబర్ 109. నేను యూట్యూబ్లోనే సెర్చ్ చేసి అయితే ఆ షాపు నాకు నియర్ బై ఉంటే వెళ్ళి తీసుకున్నాను అనమాట. బుట్టలు వచ్చేసి ఇక్కడ వాళ్ళు 1400 అయితే చెప్పారు, కానీ నాకు దానిపైన ఒక 200 అయితే తగ్గించారనమాట. 1200 రూపీస్కి అయితే ఇచ్చారు. బుట్టలు ఎంత వెయిట్ ఉన్నాయో, బరువుగా ఉన్నాయి. చెవులకు పెట్టుకొని చూసినప్పుడు కూడా చాలా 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 బాగున్నాయి. ఇంకా అక్కడ చాలా రకాల వెరైటీస్ కూడా ఉన్నాయి అన్నమాట. చాలా ఫింగర్ రింగ్స్, గాజులు ఇలా బోల్డ్ అని ఉన్నాయి. నేనైతే పర్టికులర్గా బుట్టలు పట్టీలు తీసుకుందామనే వెళ్ళాను. ఇది మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. వీడియోలో కొద్దిగా డల్గా అనిపిస్తుంది కానీ పంచలోహం మీద అక్కడ పాలిష్ ఉంటుంది కదా, పాలిష్ చేసింది అన్నారు వాళ్ళు. పాలిష్ పోయినా సరే 2-3 ఇయర్స్కి పోతుంది, అంత తొందరగా ఏం పోదు. మా దగ్గరికే వస్తే పాలిష్ మళ్ళీ మేమే పెట్టిస్తాము అని అయితే చెప్పారనమాట వాళ్ళు. పట్టీలు కూడా తీసుకున్నాను. పట్టీలు వచ్చేసి నాకు ఇక్కడ 600 ఉంది కదా దీనిపైన, అయితే పట్టీల మీద ఒక 100 రూపీస్ అయితే తగ్గించారండి. నిజంగా రియల్గా బాగున్నాయి, చాలా వెయిట్ కూడా ఉన్నాయి పట్టీలు కూడా.
500 రూపీస్ అయితే పడినాయి అనమాట. ఓవరాల్గా బిల్లు నాకు 2000 అయితే వాళ్ళు 1700 అయితే తీసుకున్నారు. మువ్వల పట్టీలు వాళ్ళు వే ఆఫ్ టాకింగ్ కానీ, రిసీవింగ్ కానీ, మనకి ఇవ్వడం కానీ, మనం కొద్దిగా డిస్కౌంట్ అడిగినా కూడా తగ్గిస్తున్నారండి. చాలా బాగుంది. షాప్ చిన్నదే కానీ మనం తీసుకోవాలనుకున్న ఐటమ్స్ బోల్డ్ రకాలైతే దాంట్లో ఉన్నాయి. నేను ఫస్ట్ టైం వెళ్ళానన్నమాట ఈ షాప్కి. షాప్లో అయితే ఇంకా కంటిన్యూగా వెళ్ళొచ్చు, మనకి ఏదన్నా అవసరమైనవి తీసుకోవడానికి అనిపించింది. ఓకే, నేనైతే డిసప్పాయింట్ అవ్వలేదు, వెళ్ళినందుకు సాటిస్ఫాక్షనే. వాళ్ళు ఇంకా ట్యాగ్ మీద కొంతమంది అయితే ప్రైజెస్ అస్సలు తగ్గిరు కదా, వాళ్ళైతే నాకు 2 ఐటమ్స్ తీసుకున్నా కూడా 300 రూపీస్ వరకు తగ్గించారండి. బిల్లు చూపిస్తున్నాను కదా ఇక్కడ మీకు, 1700 అయితే బిల్ అయిందనమాట. బుట్టలు వచ్చేసి 1200, పట్టీలు వచ్చేసి 500 అనమాట. ఓవరాల్గా ఇలా అయితే ఈ రోజుకి షాపింగ్ ఈ రెండు అయితే తీసుకున్నాను అనమాట. నైటీలు, బుట్టలు ఇవి రెండు కూడా నాకు చాలా అంటే చాలా నచ్చినాయి. నేను పెట్టిన డబ్బులకి 200% వర్త్ అనిపించింది.